ప్యూర్ హ్యాండ్లూమ్ లైట్ వెయిట్ లోనే చిన్న కంచి బార్డర్ అనమాట. చూడండి, శారీ సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా అయితే ఉంటుంది మనకి, విత్ చిన్న బార్డర్ విత్ చిన్ని బూటీస్ అనమాట.
ఓహో,
ఇందులో చూడండి, డిఫరెంట్ డిజైన్, డిఫరెంట్ కలర్స్ అయితే, డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఆఫర్ స్పెషల్ ఐటమ్ అనమాట, విత్ రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు చాలా మటుకు ఎక్కడ చూసినా పెళ్లిల్లో అయినా ఎటువంటి ఫంక్షన్స్ లోనైనా మనకి ఇది సేమ్ కలర్ ప్యాటర్న్ అయితే ఎక్కువ అంటే ఎక్కువ చాలా అంటే చాలా ట్రెండ్ అవుతుంది అనమాట.
అవునవును,
ఇప్పుడు మనకి ఎక్కడ చూసినా సరే సేమ్ మనకి సేమ్ కలర్ ప్యాటర్న్ అయితే చాలా అంటే చాలా ట్రెండింగ్. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీలోనే క్రిషంగా బార్డర్స్ అయితే కొత్త ఐటమ్ వచ్చింది అనమాట.
కొత్తగా వచ్చింది. ఓహో,
కొత్త ఐటమ్ వచ్చేసి మనకి రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇది బయట మార్కెట్ లో మినిమం కన్ఫామ్ డెఫినెట్లీ చెప్తున్నాం మేమైతే nine thousand five hundred plus available ఉంది ఆఫ్టర్ డిస్కౌంట్ అనమాట.
అవును.
మన దగ్గర వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. పోచంపల్లి స్టైల్ పట్టు శారీ అనమాట.
పోచంపల్లి స్టైల్ కొత్తగా వచ్చింది ఇది.
కొత్తగా వచ్చింది పోచంపల్లి స్టైల్ పట్టు అనమాట. ఇదిగో చూడండి, ఇందులో సేమ్ డిజైన్ వచ్చేసి మనకైతే కలర్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటుందంట.
వావ్,
నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. లైట్ వెయిట్ శారీ అనమాట.
లైట్ వెయిట్ లోపల.
చూడండి, అండ్ ఈ శారీ కట్టుకుంటే మాత్రం చాలా లుక్ అంటే చాలా అంటే చాలా ఎలిగెంట్ లుక్ ఇస్తుంది, గార్జియస్ గా కనిపిస్తారు.
ఓహో,
అండ్ మనకి ఇది చూడండి, శారీ మొత్తం సిల్వర్ ప్యాటర్న్ ఉంటుంది.
కంచి మీనాకరీ ఐటంలో చూడండి, డిజైన్ చాలా కొత్తగా వచ్చింది చూడండి.
ఇది చూడండి, అండ్ సాఫ్ట్ గా ఉంటుంది. క్లాత్ వచ్చేసి లైట్ వెయిటెడ్ గా ఉంటుంది. మనకి ఫ్లిప్ సెట్లేసి అట్లా వస్తాయి అన్నమాట.
ఓహో,
సాఫ్ట్ గా ఉంటుంది అండ్ షైనింగ్ గాను ఉంటుంది అండ్ ప్లస్ లైట్ వెయిట్ గాను ఉంటుంది. ఇదిగో చూడండి, ఒక్కో Sari colour ఒక్కో డిజైన్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటుంది.
pure tissue cloth. ఓకే,
సెల్ఫ్ ఐటమ్ అనమాట. ఇది సెల్ఫ్ వచ్చేస్తుంది. అండ్ కాస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. మినిమం బయట three thousand plus two to five plus available ఉంది. మన దగ్గర వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట.
ఇది వన్ గ్రామ్లో. So hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి ఎస్ఎంజీ సారీస్కి. ఎస్ఎంజీ సారీస్ అంటే హోల్సేల్లో జెన్యూన్ షాప్ ఉంది. ఇంకా చాలా మంచి మంచి రకాలు ఇవాళ స్పెషల్ వీడియో అవుతుంది. ఎందుకంటే ఆషాఢం మళ్ళీ పెళ్లి సీజన్ నడుస్తుంది కదా, దాన్ని బట్టి ఇవాళ కూడా ఛాలెంజింగ్ ప్రైజెస్లో కొత్త కొత్త రకాలు వచ్చినాయి. మీరు మొత్తం వీడియో కంప్లీట్ చూడండి. ఇంకేమైనా కావాలంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, నెంబర్ కూడా కాల్ చేసి వీడియో వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు. సో ఇవాళ స్పెషల్లీ ఏమేమి ఉందో ఒకసారి మేడంతో డీటెయిల్స్ ఇస్తున్నాం. Hi sir. Hi madam.
Hi అండి, అందరికీ నమస్కారం. మేము వచ్చేసి ఎస్ఎంజీ పట్టు శారీస్ నుంచి మాట్లాడుతాం అనమాట. మా అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ లోని మదీనా సెంటర్ అయితే ఉంటుంది.
Okay,
Madina నుంచి మనకి నైన్టీ ఫోర్ బస్ స్టాప్ నుంచి స్ట్రేట్ వచ్చేసి సునీత కార్పొరేషన్ ఉంటుంది. సునీత కార్పొరేషన్ మనకి స్ట్రేట్ వచ్చేసినారంటే ఎస్ఎంజీ శారీ షాప్ అంటే ఎవరైనా చెప్తారనమాట. మీకు ఎటువంటి అడ్రస్ ఎటువంటి కన్ఫ్యూజన్ ఉన్నా సరే మేము లొకేషన్స్ అనేది పెట్టడం అయితే జరుగుతుంది. అండ్ మీకు ఎటువంటి ఇంకో కన్ఫ్యూజన్ ఉన్నా సరే కానీ మీరు నైన్టీ ఫోర్ బస్ స్టాప్ దగ్గర వచ్చి మీరు వెయిట్ చేయండి. మీరు వెయిట్ చేస్తే మా బాబు వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటారు అనమాట. అండ్ ఈ వీడియో వచ్చేసి మనకి శారీస్ లోని బెస్ట్ ఆఫర్స్ తోటి అయితే మనకి ఈ వీడియో అయితే ఉంటుంది అనమాట. ఇది ఆషాఢం సేల్స్ అయితే మనకు చాలా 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 అంటే చాలా రీజనబుల్ ప్రైస్. ఏ ఒక్కరి అండి రీజనబుల్ ప్రైస్ తో మనకైతే నేను చూపించే ప్రతి ఒక్క శారీస్ అయితే ఉంటుంది అనమాట. అండ్ స్టార్టింగ్ వచ్చేసి మనకి మంగళగిరి పట్టు అనమాట. మంగళగిరి పట్టులో మనకి స్ట్రేట్ లైన్స్ వచ్చి శారీస్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి అనమాట.
మంగళగిరిలో స్ట్రేట్ లైన్స్ వచ్చింది.
ఇదిగో చూడండి, మంగళగిరిలో చాలా మటుకు వచ్చేసి ప్లేన్ వచ్చేసి అయితే ఉంటుంది.
వా, అవును,
అండ్ ఇప్పుడు నేను చూపిస్తుంది అనమాట మంగళగిరిలో స్ట్రేట్ లైన్స్ వచ్చి విత్ బూటీస్ ఐటమ్ అనమాట. ఇది కొత్త ఐటమ్ వచ్చింది అనమాట. అండ్ విత్ రీజనబుల్ ప్రైస్ అనమాట.
మంచిగా ఉంది చూడండి.
నేను ఇచ్చే రేట్కి మార్కెట్లో ఎటువంటి ఎవ్వరు ఇయ్యరు అనమాట. అట్లాంటి బెస్ట్ ప్రైస్ అయితే నేను మిమ్మల్ని తీసుకొని వచ్చాను అనమాట.
ఇదిగోండి, ఇది వచ్చేసి మన కలర్కి ఒక్కొక్క పీస్ అయితే వేస్తున్నాను అనమాట. ఇది మనకి బయట మినిమం టు మంగళగిరి అనగానే మనకి minimum to minimum two thousand plus అవైలబుల్గా ఉంది.
Easy easy.
మన దగ్గర వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇది వచ్చేసి కేవలం అంటే కేవలం nine hundred and ninety nine rupees మాత్రమే,
Nine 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 triple nine.
Triple nine. And మన దగ్గర వచ్చేసి ఎటువంటి ఎక్స్ట్రా చార్జ్ అయితే ఉండదు అనమాట. మీరు శారీస్ నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అండ్ బల్క్లో శారీస్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట.
చూడండి.
అండ్ మన దగ్గర ఎటువంటి చార్జెస్ అయితే ఉండవు. Only saree charges plus shipping charges మీరు పే చేస్తే చాలన్నమాట. శారీ ఎక్కడున్నా సరే మీకు టూ త్రీ డేస్లో మీ దగ్గరకు అయితే వచ్చేస్తుంది అనమాట.
ఓకే ఓకే చూడండి,
అండ్ అండ్ స్టాక్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది. అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
సూపర్ కలర్స్ కూడా చాలా మంచి వచ్చినాయి చూడండి.
అండ్ క్వాలిటీ వచ్చేసి చాలా సాఫ్ట్ ప్లస్ లైట్ వెయిట్ ఉంటాయి. మనకి ఫ్లిప్ ప్లస్ ఫ్లిప్స్ ఎట్లా వేస్తే అట్లా వస్తాయి.
Okay
soft plus light weight అయితే మనకి క్వాలిటీ ఉంటుంది అనమాట. క్వాలిటీ పరంగా ఎటువంటి ఇష్యూ అయితే ఉండదు.
చూడండి, మంగళగిరిలో కొత్తగా వచ్చింది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఇస్తుంది మేడం, త్రిబుల్ నైన్లో ఉంది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఇది మీనా బార్డర్ ఐటమ్ అనమాట. కంచిపట్టులోనే ఇది మీనా బార్డర్ వచ్చేసి ఉంటుంది.
మీనా బార్డర్లో
మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఉంటుంది అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది. యాజ్ యూజువల్లీ ప్లెయిన్ బ్లౌజ్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటుంది. అండ్ మనకి గోల్డ్ శారీ డిజైన్ అనమాట ఇట్లా ఉంటుంది అనమాట. అండ్ మనకి ఇందులో డిఫరెంట్ కలర్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి.
చూడండి, మీనాకారి బార్డర్.
ఇదిగో చూడండి, ఇది డిఫరెంట్ టు డిఫరెంట్ కలర్స్ అనమాట. ఇది బయట మార్కెట్ లో చూసినట్టయితే చాలా అంటే చాలా ఎక్కువ ప్రైసే ఉంటుంది అనమాట. అండ్ మన దగ్గర వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. మన దగ్గర చాలా reasonable price plus best quality అనమాట. ఇది కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం nine hundred and ninety nine rupees only.
చా ఇది కూడా త్రిబుల్ నైన్లో మీకు ఆఫర్లో వస్తుంది.
ఆఫర్ శారీ అనమాట, ఆషాఢం ఆఫర్ శారీస్ అనమాట మన దగ్గర ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రతి ఒక్కటి. అండ్ క్వాలిటీ పరంగా ఎటువంటి ఇష్యూ అయితే ఉండదు అనమాట. సింగిల్ శారీ కూడా డెలివరీ చేస్తాం అండ్ బల్క్ శారీస్ కూడా డెలివరీ చేస్తాం. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, నో క్యాష్ ఆన్ డెలివరీ.
చూడండి, మంచి చీర ఉంది.
ఇదిగోండి, ఇన్ని కలర్స్ షర్ట్ అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ సేలింగ్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది. అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
అవును, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసినప్పుడు హోల్సేల్లో మీకు సింగిల్ చీర కూడా బల్క్లో కూడా తీసుకోవచ్చు.
ఇది ఇవి అన్ని టోటల్ కలర్స్.
ఓకే చూడండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఇది నో బార్డర్ శారీ అంటారు అనమాట. ఇది మనకు వచ్చేసి కొత్త ఐటమ్ అనమాట.
అచ్చా, కంప్లీట్ చీరకు బార్డర్ ఉండదు.
దీనికి బార్డర్ ఎటువంటిది ఉండదు. అండ్ శారీ మొత్తం ఒక కలర్ షేడ్ వస్తుంది. అండ్ పళ్ళు ప్లస్ అండ్ బ్లౌజ్ వేరే కలర్ ఉంటుంది అనమాట. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట.
అచ్చా
ఇందులో మనకి కలర్ చార్ట్ చూస్తున్న విధానంగా అయితే ఇట్లా ఉంటాయి. అండ్ ఇది మనకు చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఇది కేవలం అంటే కేవలం nine hundred and ninety nine rupees only,
okay, తొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో
తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఓన్లీ అనమాట.
బార్డర్ ఉండదు దానికి, వితౌట్ బార్డర్.
బార్డర్ ఉండదు. ఇలాంటి శారీస్ ఇప్పుడు మనకు చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి, రన్ అవుతున్నాయి అనమాట.
అవును.
విత్ ఇది కాపర్ షేడ్ అనమాట. కాపర్ డిజైన్ అయితే దీని మీద ఉంటుంది.
ఓకే,
ఇదిగో చూడండి, ఇట్లా డిఫరెంట్. అండ్ క్వాలిటీ పరంగా ఎటువంటి ఇష్యూ ఉండదు. అండ్ ఇది సాఫ్ట్ ప్లస్ లైట్ వెయిట్ ఉంటుంది అనమాట శారీ అయితే.
అచ్చా, కంప్లీట్లీ
ఇదిగోండి, బయట మార్కెట్ లో ఇది మినిమం టు మినిమం చూసుకున్నట్టయితే టూ థౌసండ్ ప్లస్ అవైలబుల్ గా ఉంది.
అవును.
మన దగ్గర వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ తోటి మనకి ఇందులో ఉంటుంది.
అందుకే నచ్చిన వెంటనే లేట్ చేయకండి, మనకి ఆఫర్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది. అందుకే నచ్చిన వెంటనే వీడియో చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా డెలివరీ చేస్తాం అనమాట.
మంచిగా ఉంది. ఓకే, ప్రైస్ అయితే త్రిబుల్ నైన్ ఓన్లీ.
మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీనా బూటీస్ విత్ మీడియం బార్డర్, సారీ మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీనా బూటీస్ ఉంటాయి అనమాట. ఈ శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసి మన కంచిపట్టులోనే మీనా బూటీస్ తోటి ఉంటుంది. అండ్ శారీ ఆఫర్ రేట్ వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే మనకి ఇది ఉంటుంది అనమాట. ఇదిగో చూడండి శారీ కలర్ చూడండి, బార్డర్ ప్లస్ మీనా బూటీస్ అండ్ కొంగు కూడా మనకి ఇలా కట్టి వస్తుంది అనమాట.
బార్డర్ కూడా రైట్.
బ్లౌజ్ వచ్చేసి యాజ్ యూజువల్ ప్లేనే ఉంటుంది మనకి. ఇదిగో శారీ చూడండి ఎంత సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉందో, ఇట్లా చాలా సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది.
బార్డర్ చూడండి
ఇదిగో చూడండి ఇందులో కలర్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ ఉన్నాయి అనమాట. ఇందులో అవైలబుల్ ఉన్న కలర్స్ అయితే మనం ఇది చేస్తున్నాం అనమాట.
చూడండి, మీనా బూటీ ఐటమ్ ఇది లైట్ వెయిట్ ఉంటుంది.
ఇట్లా బార్డర్ అయితే ఇలా వస్తుంది అనమాట. అండ్ మీకు శారీ నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
ఓకే,
లేట్ చేశారంటే శారీ మాత్రం ఉండదు అనమాట. అట్లా ఇదిగో. అండ్ మీకు హోల్సేల్ డీలర్స్ కైనా రిటైల్స్ కైనా ఇది చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. మా ప్రైస్కి మార్కెట్లో ఎవ్వరు ఇయ్యరు అనమాట. ఇది వచ్చేసి కేవలం అంటే కేవలం లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ, పదకొండు వందలు ఓన్లీ.
పదకొండు వందలు కేవలం. ఇది అన్ని ఆఫర్ రకాలు చూపిస్తున్నాం మేడం. ఇప్పుడైతే స్పెషల్లీ ఆషాఢం కోసం చూడండి, చాలా బెనిఫిట్ రకాలు.
ఇదిగో చూడండి different to different colour design అయితే ఉంది. అండ్ స్టాక్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది. అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
చూడండి, వావ్, చూడండి బాగుంది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్ పట్టు అనమాట.
One gram
One gram gold with self item అనమాట. ఇది సెల్ఫ్ వచ్చేస్తుంది. అండ్ కాస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. మినిమం బయట three thousand plus two to five plus అవైలబుల్గా ఉంది. మన దగ్గర వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట.
ఇది వన్ గ్రామ్లో డిఫరెంట్ ఉంది మంచి.
వన్ గ్రామ్ లో డిఫరెంట్ డిజైన్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్గా ఉంటుంది. ఒక్కో శారీ ఒక్కో డిజైన్ వస్తుంది అనమాట. Different design, different pattern, different colours అయితే కలర్ కాంబినేషన్స్ మనకి ఇందులో అవైలబుల్గా ఉంటాయి. చూడండి శారీ కలర్ ప్లస్ డిజైన్ ఎంత డిఫరెంట్గా ఉంది. అండ్ శారీ చూస్తేనే లైట్ వెయిట్ ప్లస్ సాఫ్ట్గా ఉంటుంది. మనకి ఫ్లిప్స్ ఎట్లా ఫ్లిప్స్ ఎట్లేసి అట్లా వస్తాయి అనమాట.
సెల్ఫ్ ప్యాటర్న్ ఇది మంచి. అవును,
ఇదిగో చూడండి కలర్స్ కూడా చూడండి నీట్ ఫినిషింగ్ తోటి ఉంటాయి మనకు ప్రతి ఒక్క కలర్. అండ్ ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం థర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ, thirteen hundred rupees only.
కేవలం థర్టీన్ హండ్రెడ్లో వచ్చింది చూడండి.
And quality పరంగా ఎటువంటి ఇష్యూ అయితే ఉండదు. శారీ నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
చూడండి,
మన దగ్గర నో క్యాష్ ఆన్ డెలివరీ అనమాట. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అయితే అవైలబుల్గా ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు.
ఈ వెరైటీ థర్టీన్ హండ్రెడ్లో వస్తుంది.
అండ్ ఎటువంటి ఎక్స్ట్రా చార్జెస్ ఉండదు, నో జిఎస్టీ అనమాట. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా మన దగ్గర నో జిఎస్టీ అనమాట. Only sari amount plus shipping charges మీరు పే చేస్తే చాలు అనమాట. శారీ అయితే మీ దగ్గరకు వచ్చేస్తుంది.
ఓకే, మంచి చీర ఉంది చాలా. వన్ గ్రామ్లో ఇది మంచి చీర తీసుకొచ్చారు. ప్రైస్ కూడా తక్కువ ఉంది చూడండి, థర్టీన్ హండ్రెడ్ ఉంది ఆఫర్లో వస్తుంది.
ఇదిగో చూడండి. అండ్ శారీ నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. ఆఫర్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది.
చూడండి,
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి కుతుబ్షా పట్టు అయితే అంటారనమాట. ఇది వచ్చేసి మనకి కొత్త ఐటమ్ ఉంది అనమాట. ఈ శారీ ఈ శారీ ప్రత్యేకత వచ్చేసి మనకి సాఫ్ట్ గా ఉంటుంది అండ్ ప్లస్ లైట్ వెయిటెడ్ గా ఉంటుంది అండ్ హెవీ డిజైన్స్ ఉండదు.
ఓహో
ప్లెయిన్ వచ్చి మనకి ఆల్ ఓవర్ అయితే చిన్న చిన్న బుటీస్ అయితే మనకి ఇందులో వస్తాయి అనమాట. శారీ చూడండి ఎంత సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా అయితే మనకి ఇందులో ఉంది.
వా వా చాలా బాగుంది.
అండ్ కలర్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి. అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
మంచి చీర ఉంది సార్. కుదుర్షా పట్టు
అండ్ రేట్ పరంగా చూసుకున్నట్టయితే చాలా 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 అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. మార్కెట్ తో పోలిస్తే మన దగ్గర అంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే మనకి ఉంటుంది అనమాట.
చూడండి,
మన దగ్గర హోల్సేల్ షాప్ కాబట్టి హోల్సేల్ ప్రైజెస్ నేను మీకు చెప్తున్నాను అనమాట. ఇది బయట మార్కెట్ లో minimum three thousand plus four thousand plus available గా ఉంటాయి, ఈజీగా ఉంటాయి.
ఈజీ ఈజీ
మన మన దగ్గర వచ్చేసి కేవలం అంటే కేవలం sixteen hundred rupees only,
sixteen హండ్రెడ్లో కుదుర్షా పట్టు Heavy item తక్కువ ప్రైస్లో ఇస్తుంది మేడం చూడండి.
sixteen hundred rupees only with best quality. ఇది చూడండి, ఇన్ని డిఫరెంట్ కలర్స్ చార్ట్ అయితే డిఫరెంట్ కాంబినేషన్స్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ ఉన్నాయి. అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
వా వా చాలా సూపర్ ఐటమ్ ఉంది చూడండి. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కంచిపట్టు ఐటమ్ అనమాట. ఇది చూడండి, కంచిపట్టు item with contrast border, contrast పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట.
కంచి పట్టు
ఇది వచ్చేసి శారీ వచ్చేసి ఆల్ ఓవర్ ఉంటుంది. అండ్ క్వాలిటీ వచ్చేసి మనకి సాఫ్ట్ ప్లస్ లైట్ వెయిటెడ్ అయితే మనకి ఇందులో ఉంటుంది అనమాట. ఇదిగో చూడండి, శారీ ఎంత సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంది.
బాగుంది.
ఇందులో మనకి డార్క్ కలర్స్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉంటాయి అనమాట. With different combinations different patterns అయితే డిఫరెంట్ పళ్ళుస్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, నేను వేసే ఒక్కొక్క ప్యాటర్న్ ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది అనమాట. ఒక్కొక్క కలర్ కాంబినేషన్స్ తోటి అయితే మనకి ఉంటాయి అనమాట. అండ్ కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం eighteen hundred rupees only, just eighteen hundred only.
Just eighteen hundred అంటే పద్దెనిమిది వందలు.
మనకి మార్కెట్ లో minimum four thousand plus available గా ఉంటుంది అనమాట. మన దగ్గర వచ్చేసి చాలా అంటే చాలా wholesale price plus reasonable price plus best quality అనమాట.
అవును,
ఇది వచ్చేసి అంత క్వాలిటీ అంత క్వాలిటీకి అంత రేట్ అనమాట.
సగం ప్రైస్లో తీసుకోవాలంటే విజిట్ చేయండి బాగుంది.
అండ్ మనకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. స్టాక్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది.
చూడండి, మంచి రకాలు ఉంది, హెవీ.
ఇదిగో చూడండి, బార్డర్ చిన్నగా కొన్ని పెద్దగా అన్ని డిఫరెంట్ డిజైన్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. అందుకే లేట్ చేయకండి, శారీ నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
వావ్, అన్ని కలర్స్ మొత్తం ఇంగ్లీష్ కలర్స్ ఇవి.
ఉంది.
వావ్, మంచిగా ఉంది.
ఐటమ్ వచ్చేసి సెల్ఫ్ ఐటమ్ అనమాట. కంచిపట్టులోనే సెల్ఫ్ ఐటమ్ అనమాట. ఇదిగో చూడండి, శారీ డిజైన్ అయితే మనకు టోటల్లీ సెల్ఫ్ ఉంటాయి అనమాట.
సెల్ఫ్లో
అండ్ మనకు శారీ పళ్ళు అండ్ ప్లస్ బ్లౌజ్ అయితే ఒకే కలర్ లో ఉంటుంది. సెల్ఫ్ ఐటమ్ ఇది చాలా సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది. అండ్ మనకి ఇందులో మినిమం కలర్స్ చార్ట్ అవైలబుల్ ఉంటాయి అనమాట. అందుకే స్టాక్ వెంటనే అయిపోతుంది. అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. అండ్ సింగిల్ శారీ కూడా డెలివరీ చేస్తాం అండ్ బల్క్ లో శారీస్ కూడా డెలివరీ చేస్తాం అనమాట.
సెల్ఫ్లో ఎంత బాగుంది చూడండి.
ఇదిగో చూడండి, అండ్ క్వాలిటీ పరంగా అయితే ఎటువంటి ఇష్యూ ఉండదు. సాఫ్ట్ ప్లస్ లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. మనకి ఫ్లిప్స్ ఎట్లేస్తే అట్లా వస్తాయి అనమాట. ఇది కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం మనకి two thousand rupees only, two thousand only.
two థౌజండ్లో
మనకి బయట మార్కెట్లో చూసు ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట.
ఛాలెంజింగ్ ప్రైస్.
మనకు బయట మార్కెట్లో చూసుకున్న విధంగా అయితే చాలా అంటే చాలా ఎక్కువ ప్రైజే ఉంటుంది.
అవును
మన దగ్గర వచ్చేసి టోటల్ ఆల్ కలర్స్ అయితే మనకి ఇందులో ఉంటాయి అనమాట. మన దగ్గర చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట, విత్ బెస్ట్ క్వాలిటీ అనమాట. క్వాలిటీ పరంగా ఎటువంటి ఇష్యూ ఉండదు. అందుకే సింగిల్ వాళ్ళైనా బల్క్ లో శారీస్ వాళ్ళైనా ఎటువంటి ప్రాబ్లం లేకుండా అయితే మనకు తీసుకోవచ్చు అనమాట.
అవునది హోల్సేల్ ప్రైస్లో మీకు సింగిల్ సిక్స్ రెండు వేలలో వస్తుంది ఇది సెల్ఫ్ డిజైన్.
ఇదిగో చూడండి,
చాలా ఇప్పుడైతే ధమాకాదార్ ఆఫర్ వస్తుంది మేడం. చూడండి, వావ్, టూ థౌజండ్ రూపీస్ కేవలం.
మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇదంతా కంచి పట్టులోనే ఇందాక మీరు సెల్ఫ్ చూసారు కదా, ఇది వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. ఈ శారీ ప్యాటర్న్ చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఉంటుంది. ఇందులో మనకి డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి అనమాట.
చూడండి,
ఇందులో మనకి లైట్ కి డార్క్, డార్క్ కి లైట్ కాంబినేషన్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ ఉంటాయి.
కాంట్రాస్ట్ బ్లౌజ్
ఇదిగో చూడండి, శారీ ఒక్కో కలర్, ఒక్కో డిజైన్, ఒక్కో ప్యాటర్న్, ఒక్కో కాంబినేషన్, ఒక్కో పళ్ళు అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటుంది అనమాట. చూడండి ఎన్ని డిఫరెంట్ కలర్స్ ఉంటాయో, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయో. అండ్ కాస్ట్ వచ్చేసి మినిమం టు మినిమం మార్కెట్ లో వచ్చేసి ఫైవ్ థౌసండ్ ప్లస్ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ మన దగ్గర వచ్చేసి మాత్రం కేవలం అంటే కేవలం టూ థౌసండ్ రూపీస్కి అవైలబుల్గా ఉంది అనమాట.
టూ థౌజండ్లో ఇది కూడా
అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
బెనిఫిట్ ఐటమ్ ఉంది, చాలా తక్కువ ప్రైస్.
బెనిఫిట్ ఐటమ్ ఉంది, ప్లస్ లైట్ వెయిట్ ఉంటుంది, మనకు సాఫ్ట్ ఉంటుంది, క్వాలిటీ పరంగా ఎటువంటి ఇష్యూ అయితే ఉండదు. అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
వాట్సాప్ చేయండి తొందరగా. ఇలాంటి ఐటమ్స్ కావాలంటే మీరు స్క్రీన్ పై నంబర్ ఉంది, స్క్రీన్ షాట్ ఇచ్చి పంపండి. ఇంకా విజిట్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. బెస్ట్ ఆఫర్ ప్రైజెస్ అంటారు దానికి.
బెస్ట్ ఆఫర్ ప్రైస్ అనమాట. ఈ వీడియోకి చాలా అంటే చాలా బెస్ట్ ఆఫర్ ప్రైసింగ్స్ అని చెప్పొచ్చు. ఇది నేను నేను చెప్పే ప్రతి ఒక్క కాస్ట్ ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా హోల్సేల్ ప్రైస్, రీజనబుల్ ప్రైస్ అనమాట ఇది. చూడండి ఇందులో టోటల్ ఇవి కలర్ చార్ట్ అయితే అవైలబుల్.
ఓకే, జస్ట్ చూడండి, రెండు వేలలో వచ్చింది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సాఫ్ట్ టిష్యూ క్లాత్ లో ఉంటుంది. మనకి ఇది సాఫ్ట్ గా ఉంటుంది అండ్ షైనింగ్ గాను ఉంటుంది అండ్ ప్లస్ లైట్ వెయిట్ గాను ఉంటుంది. ఇదిగో చూడండి ఒక్కో Sari colour ఒక్కో డిజైన్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి.
Pure tissue cloth. ఓకే చూడండి, వా ఎంత బాగుంది.
ఇదిగో చూడండి శారీ ఎంత సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉందో. ఇందులో మనకి different colours, different pattern, different designs అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి అనమాట. చూడండి ఒక్కో కలర్ ఒక్కో డిజైన్ అయితే మనకి ఇందులో వస్తాయి అనమాట.
చూడండి, ఇది కూడా మంచి ఐటమ్ ఉంది, చాలా బాగుంటుంది టిష్యూలో.
అండ్ కాస్ట్ వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది అనమాట. బయట మార్కెట్తో పోలిస్తే మన దగ్గర అయితే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది. ఇది మనకు మినిమం టు మినిమం బయట మనకి ఫోర్ థౌసండ్ ప్లస్ అవైలబుల్ ఉంటుంది. మన దగ్గర వచ్చేసి కేవలం అంటే కేవలం two thousand five hundred rupees only.
Only two thousand five hundred.
Only two thousand five hundred rupees.
బాగుంది చూడండి, చాలా లాభం ఐటమ్ ఉంది, pure tissue.
ఇది చూడండి ఇందులో different Colours, different patterns అయితే వస్తాయి అనమాట. మీకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
ఓకే చూడండి, చాలా మంచి మంచి రకాలు ఉన్నాయి. ఇంకా ఇలాంటి చాలా రకాలు ఉంటాయి.
అండ్ మీరు బల్క్లో శారీస్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అండ్ సింగిల్ శారీ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ మన దగ్గర ఎటువంటి ఎక్స్ట్రా చార్జెస్ అయితే ఉండదు, ఓన్లీ షిప్పింగ్ చార్జెస్ అయితే ఉంటాయి అనమాట.
ఓకే
ఓన్లీ మీ shipping charges plus sari charges మాత్రం మీరు పెట్టుకోవాలన్నమాట. No G S T, no extra charges అనమాట.
చూడండి,
And cash on delivery available ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్.
ఓకే,
మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి వచ్చేసి మీనా కంచిపట్టు అనమాట. మీనా కర్రీలోనే కంచిపట్టు ఐటమ్ అనమాట ఇది. మనకి ఇందులో డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ పళ్ళు, డిఫరెంట్ బార్డర్, డిఫరెంట్ బ్లౌజ్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి అనమాట.
కంచిపట్టు మీనా.
శారీ చూడండి ఎంత సాఫ్ట్ గా ప్లస్ లైట్ వెయిటెడ్ గా ఉంటుంది.
చూడండి,
ఇదిగో ఒక్కో శారీ ఒక్కో డిజైన్ అయితే మనకు వస్తుంది అనమాట. And cost అండ్ కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం రీజనబుల్ ప్రైస్ అనమాట.
Catalogue piece.
ఇది వచ్చేసి మనకు two thousand five hundred rupees only, రెండు వేల ఐదు వందలు ఓన్లీ.
రెండు వేల ఐదు వందలు.
అండ్ మన దగ్గర చాలా అంటే చాలా చూడండి ఎంత లైట్ వెయిట్, ఎంత సాఫ్ట్ గా ఉంటుంది.
ఆహా
With different colours, different borders అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి అనమాట. మన ఇచ్చిన మేము ఇచ్చిన ప్రైస్ అయితే మనకి మార్కెట్ లోని ఏ ఒక్కరు ఇయర్ అనమాట.
ఆహా
అంతా అంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే మనకి ఇస్తాం అనమాట.
చాలా బెనిఫిట్ ఐటమ్ ఉంది ఇది కూడా. చాలా క్యాట్లాగ్ పీసెస్ లా ఇవి.
ఇదో చూడండి ఎన్ని డిఫరెంట్ కలర్స్, ఎన్ని డిఫరెంట్ డిజైన్స్ అయితే మనకి ఇస్తున్నాం అనమాట. అండ్ శారీ స్టాక్ వచ్చేసి లిమిటెడ్ పెరవే ఉంటుంది, అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
చాలా చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి, చాలా బాగుంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లోనే కాంచీపురంలోనే మీనాకరీ ఐటమ్ అనమాట.
కాంచి మీనాకరీ ఐటమ్లో. చూడండి డిజైన్ చాలా కొత్తగా వచ్చింది చూడండి.
ఇది చూడండి అండ్ సాఫ్ట్ గా ఉంటుంది, క్లాత్ వచ్చేసి లైట్ వెయిటెడ్ గా ఉంటుంది. మన ఫ్లిప్ సెట్లేసి అట్లా వస్తాయి అనమాట.
ఓహో ఓకే,
ఇదిగోండి డిఫరెంట్ కలర్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ ఉంటాయి. డిఫరెంట్ కలర్, డిఫరెంట్ డిజైన్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ ఉంటాయి అనమాట. అండ్ ఇదిగోండి శారీ వచ్చేసి మనకి స్టాక్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకు ఉంటుంది, అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. ప్లస్ అండ్ ప్లస్ కాస్ట్ వచ్చేసి అయితే మనకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది అనమాట. మార్కెట్తో పోలిస్తే మన దగ్గర చాలా అంటే చాలా reasonable price plus wholesale price అనమాట. చూడండి అండ్ మన దగ్గర ఇది కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం two thousand five hundred rupees only.
Two thousand five హండ్రెడ్లో చూడండి ఎంత హెవీ హెవీ చీరలు, మంచి చీరలు.
అండ్ సింగిల్ శారీ కావాలంటే సింగిల్ శారీ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు, బల్క్లో శారీస్ కావాలంటే బల్క్లో శారీస్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నచ్చిన శారీ మీరు ఏదైనా శారీ కానీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. పైన నంబర్ పైన మెసేజ్ చేయండి.
అవును చూడండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది,
ఇట్లా different colour combinations, different designs అయితే మనకి ఇందులో వస్తాయి అనమాట. ఇది చూడండి,
మంచిగా ఉంది. ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇలాంటి చీరలు హోల్సేల్ ప్రైస్లో ఎస్ఎంజీ సారీస్లో తీసుకోవచ్చు మీరు.
ఇదిగో
ఓకే చూడండి
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది పోచంపల్లి స్టైల్ పట్టు అనమాట. మనకి ఇది వచ్చేసి పోచంపల్లి స్టైల్ పట్టు శారీ అనమాట.
పోచంపల్లి స్టైల్ కొత్తగా వచ్చింది ఇది.
కొత్తగా వచ్చింది పోచంపల్లి స్టైల్ పట్టు అనమాట. ఇదిగో చూడండి ఇందులో సేమ్ డిజైన్ వచ్చేసి మనకైతే కలర్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటుందంట.
వావ్,
నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. స్టాక్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది, అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. బల్క్లో శారీ డిఫరెంట్ ఐటమ్ అనమాట.
డిఫరెంట్ ఐటమ్ ఉంది చాలా.
బల్క్లో శారీస్ కూడా డెలివరీ చేస్తాం అండ్ సింగిల్ శారీ కూడా డెలివరీ చేస్తాం. అండ్ కాస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అని ఉంటుంది అనమాట. బయట మనకి మినిమం మార్కెట్లో వచ్చేసి ఫైవ్ థౌసండ్ మీదకే ఉంటుంది. అండ్ మన దగ్గర వచ్చేసి కేవలం అంటే కేవలం two thousand eight hundred rupees only
కేవలం two thousand eight hundred.
with different colours అనమాట. సేమ్ డిజైన్ వచ్చేసి డిఫరెంట్ కలర్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్గా ఉంటుంది అనమాట.
చూడండి వావ్, చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది ఇది.
నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. చూడండి ఎన్ని డిఫరెంట్ కలర్స్ అన్ని అవైలబుల్ ఉండొచ్చు మన దగ్గర. మీరు ఎన్ని శారీస్ అయినా తీసుకోండి, నో జిఎస్టీ అనమాట. No G S T, no extra charges, only saree charges plus shipping charges మీరు పే చేస్తే చాలన్నమాట.
చూడండి డిఫరెంట్ లుక్, మల్టీ కలర్ చీర అని చెప్పవచ్చు దానికి, కానీ చాలా మంచి ఐటమ్ ఉంది.
ప్రైస్ అయితే చాలా రీజనబుల్, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వస్తుంది. నచ్చిన వెంటనే మీరు స్క్రీన్ షాట్ ఇచ్చి పంపించండి. ఈ దాంట్లో హోల్సేల్ ప్రైస్లో సింగిల్ కూడా తీసుకోవచ్చు.
ఇది చూడండి, ఇవి కలర్ చార్ట్ అయితే మనకు అవైలబుల్ ఉంది. అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. ఇది నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి లైట్ వెయిట్ ఉప్పాడ శారీస్ అనమాట. మనకి ఇది లైట్ వెయిట్ శారీ అనమాట. చూడండి, అండ్ ఈ శారీ కట్టుకుంటే మాత్రం చాలా లుక్ అంటే చాలా అంటే చాలా ఎలిగెంట్ లుక్ ఇస్తుంది, గార్జియస్ గా కనిపిస్తారు.
లైట్ వెయిట్లో ఉప్పాడ. ఓహో
అండ్ మనకి ఇది చూడండి, శారీ మొత్తం సిల్వర్ ప్యాటర్న్ ఉంటుంది. ఇందులో మనకి డిఫరెంట్ కలర్ డిఫరెంట్ డిజైన్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటుంది.
అండి,
ఇది చూడండి, మనకి ఒక్కో శారీ ఒక్కో ప్యాటర్న్ తోటి అయితే మనకి ఇస్తారనమాట. అండ్ కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం four thousand five hundred rupees only.
Pure item ఉంది, four thousand five hundred only.
Pure handloom అనమాట. ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాం అనమాట. ఆఫర్ శారీస్ అనమాట ఇవి.
చూడండి, ఇలాంటి ఐటమ్ మీకు షోరూంలో డబల్ రేట్ కన్నా ఎక్కువ ఉంటుంది.
చూడండి,
తక్కువ ప్రైస్లో మంచి చీర వస్తుంది మీకు.
ఇది చూడండి, ఇట్లా బార్డర్ లెస్ కూడా ఉంటాయి. ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ అయితే డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్గా ఉంటాయి. అందుకే నచ్చిన వెంటనే స్టా అండ్ శారీ స్టాక్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది.
అవును,
అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. ఇదో చూడండి, ఎట్లా అంటే డిఫరెంట్ కలర్స్ అయితే మనకి ఇందులో వస్తాయి. చూడండి, డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ బార్డర్స్ అయితే మనకి ఇందులో వస్తాయి అనమాట.
బాగుంది, మంచి ఐటమ్ వస్తుంది.
బయట మనకి ఇది మినిమం ఎయిట్ థౌసండ్ ప్లస్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ మన దగ్గర వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇది చూడండి, ఇట్లా డిఫరెంట్ టు డిఫరెంట్ అయితే మనకి ఇందులో వస్తాయి.
చాలా రకాలు ఉన్నాయి. అన్నీ డిఫరెంట్ ఉంటాయి, అన్నీ డిఫరెంట్. ఓకే, ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉంది చూడండి.
అండ్ మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి లైట్ వెయిట్ లోనే మనకి చిన్న కంచి బార్డర్ అనమాట. ఇది మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ లైట్ వెయిట్ లోనే చిన్న కంచి బార్డర్ అనమాట.
హ్యాండ్లూమ్లో.
చూడండి, శారీ సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా అయితే ఉంటుంది. మనకి విత్ చిన్న బార్డర్ విత్ చిన్ని బూటీస్ అనమాట.
ఓహో,
ఇందులో చూడండి, డిఫరెంట్ డిజైన్ డిఫరెంట్ కలర్స్ అయితే డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి. అండ్ కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం ఇది five thousand one hundred rupees only.
Wow, challenging price ఇది కూడా five thousand
Challenging price అనమాట. బయట మార్కెట్లో మినిమం టు మినిమం చూసుకున్నట్టయితే minimum to minimum seven thousand five hundred plus available ఉంటుంది. మన దగ్గర వచ్చేసి చాలా అంటే చాలా reasonable price plus wholesale price అనమాట. చూడండి, ఎన్ని డిఫరెంట్ కలర్స్, ఎన్ని డిఫరెంట్ డిజైన్స్, ఎన్ని డిఫరెంట్ బార్డర్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. అందుకే లేట్ చేయకండి, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. లేట్ చేస్తారంటే స్టాక్ మాత్రం లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది.
five thousand one hundred
అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. చూడండి, ఎన్ని కలర్స్ చార్ట్ అయితే ఇందులో అవైలబుల్గా ఉన్నాయి చూడండి, రీజనబుల్ ప్రైస్.
reasonable price, చాలా రీజనబుల్.
అందుకే లేట్ చేయకండి, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, మాకు వాట్సాప్ చేయండి.
తొందరగా బెనిఫిట్ కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపండి. ఇలాంటి ప్రైస్లో ఇలాంటి ఐటమ్ దొరకదు. చూడండి, బాగుంది, చాలా బాగుంది,
మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి లైట్ వెయిట్ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీలోనే క్రిషంగా బార్డర్స్ అయితే కొత్త ఐటమ్ వచ్చింది అనమాట.
కొత్తగా వచ్చింది.
కొత్త ఐటమ్ వచ్చేసి మనకి రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇది బయట మార్కెట్లో మినిమం కన్ఫామ్లీ డెఫినెట్లీ చెప్తున్నాం మేమైతే nine thousand five hundred plus available ఉంది ఆఫ్టర్ డిస్కౌంట్ అనమాట.
అవును,
మన దగ్గర వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్, హోల్సేల్ ప్రైస్ అనమాట.
ఓహో, చూడండి చూడండి, మంచిగా ఉంది మేడం చాలా.
ఇదిగో చూడండి, శారీ సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది. అండ్ డిజైన్స్ వచ్చేసి చాలా అంటే చాలా యూనిక్ డిజైన్స్ ఉంటాయి. అండ్ మనకి ఇది మగ్గంకి ఒక్కొక్క డిజైన్ తయారవుతుంది అనమాట.
Okay,
అందుకే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. కాస్ట్ వచ్చేసి అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది అనమాట. Five thousand five hundred rupees only.
five thousand five hundred only.
Only మేము ఇచ్చే ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. బయట మార్కెట్లో ఏ ఒక్కరు ఇయ్యరు అనమాట ఈ ప్రైస్ కి. మేము ఇచ్చే ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. చూడండి,
ఐదు వేల ఐదు వందల్లో ఈ హ్యాండ్లూమ్ హెవీ చీర వస్తుంది.
హ్యాండ్లూమ్ హెవీ చీర విత్ బిగ్ బార్డర్ అనమాట.
ఓకే, చూడండి చూడండి, చాలా బాగుంది, మంచి ఐటమ్ ఉంది.
చూడండి,
ఓహో,
ఇది చూడండి, ఇట్లా different to different colour design అయితే మనకి ఇందులో అవైలబుల్గా ఉంటాయి. అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. స్టాక్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది అండ్ ఆఫర్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది. అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి అనమాట. ఇదిగో చూడండి, సింగిల్ శారీ అయినా బల్క్లో శారీస్ అయినా మేము డోర్ డెలివరీ చేస్తాం అనమాట.
బాగుంది. అన్ని
చూడండి, ఇట్లా డిఫరెంట్ బార్డర్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్గా ఉంటాయి. అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
అన్ని కలర్స్ రకాలు ఉన్నాయి చూడండి.
ఇదిగో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ డిజైన్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ ఉంటాయి. చూడు,
చూడండి,
మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అయితే చాలా అంటే స్పెషల్ ఆఫర్, స్పెషల్ ఐటమ్ అనమాట, విత్ రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు చాలా మటుకు ఎక్కడ చూసినా పెళ్లిల్లో అయినా ఎటువంటి ఫంక్షన్స్ లోనైనా మనకి ఇది సేమ్ కలర్ ప్యాటర్న్ అయితే ఎక్కువ అంటే ఎక్కువ చాలా అంటే చాలా ట్రెండ్ అవుతుంది అనమాట.
అవునవును,
ఇప్పుడు మనకి ఎక్కడ చూసినా సరే సేమ్ మనకి సేమ్ కలర్ ప్యాటర్న్ అయితే చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉంది, రన్నింగ్ లో ఉంది. అండ్ మనకి సింగిల్ కలర్ ప్యాటర్న్ అనమాట.
చూడండి సింగిల్ కలర్లో ఇది.
ఇది ఒక యూనిఫామ్ కలర్ కూడా అంటారు, సింగిల్ కలర్ కూడా అనొచ్చు. అండ్ మనకి ఇది మీరు ఎవరు తీసుకున్నా సరే ఇది చాలా అంటే చాలా మీకు hundred piece, fifty piece, seventy saris అయినా మేము ఆర్డర్ చేయగలుగుతాం. మీరు ఆర్డర్ చేయవచ్చు అనమాట.
అవును, స్పెషల్లీ రెడ్లో ఇది వచ్చింది చూడండి.
స్పెషల్లీ ఫర్ రెడ్ అనమాట ఇది. ఇది చూడండి, ఇది కాస్ట్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది అనమాట. కేవలం అంటే కేవలం only two thousand rupees only, only two thousand అనమాట.
Only two thousand, కేవలం రెండు వేలలో ఇది.
చూడండి, ఓన్లీ స్పెషల్ రెడ్ అనమాట.
వావ్, స్పెషల్ రెడ్ ప్యూర్ మంచి ఐటమ్ ఉంటుంది ఇది. తీసుకెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇది పెళ్లి సీజన్ కోసం అంటే చాలా మంది తీసుకుంటారు, ఫంక్షన్ కోసం ఇది అలాంటి చాలా మంచి రకం. ప్రైస్ అయితే రీజనబుల్ ఉంది. ఇలాంటి చాలా మంచి ఇంకా చాలా రకాలు కావాలంటే వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు మీరు ఎస్ఎంజీ సారీస్కి. సో స్పెషల్ ఆఫర్లో ఆషాఢం కోసం స్పెషల్ ఐటమ్స్ చూపించారు వీడియోలో. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.